Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బేబీ కార్న్ మంచూరియాని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బయట కొనేటట్టుగా ఉండే టేస్ట్లో అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఏ వస్తువులు ఉందో దాంతో పాటే నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా మనం ఈజీగా కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బేబీ కార్న్ మంచూరియాని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే బేబీ కార్న్ని తీసుకున్నానండి. బేబీ కార్న్ని చక్కగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్టుగా అయితే కట్ చేసుకోవాలి. మధ్యన ముక్కలుగా కట్ చేసేసుకొని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇక్కడ చూపించినట్టుగా అయితే ముక్కలని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో వేసుకొని ఇందులో స్పైసీకి తగ్గట్టుగా నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. టేస్టీకి తగ్గ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకున్న బేబీ కార్న్ చూసుకొని ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two tablespoon cornflour, half tablespoon maida, half tablespoon బియ్యపిండి వేసేసుకొని చక్కగా ఈ పౌడర్ అంతాని ఈ ముక్కలకి చక్కగా పట్టేటట్టుగా అయితే కలిపేసుకోవాలి. ముందుగా అయితే వాటర్ అనేది వేసుకోవద్దు. ఈ విధంగా ఈ పొడి అంతా దీనికి పట్టేటట్టుగా చక్కగా కలిపేసుకోండి. వాటర్ అనేది కొంచెం లైట్గా చిలకరిస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువ వాటర్గా చేసుకోకుండా ఈ విధంగా ముక్కలకి మాత్రమే ఆ పౌడర్ అంతా వేసుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా పట్టేటట్టుగా ఈ విధంగా పొడి పొడిగా మాత్రమే కలుపుకోవాలన్నమాట. మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ ఈ ముక్కలకి పట్టేటట్టుగా ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. చూస్తున్నారు కదా, మనం మిక్స్ చేసుకున్న మిశ్రమం అయితే ముద్ద ముద్దగా లేదనమాట. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఈ విధంగా పొడి పొడిగా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా మనం మంచూరియా చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. అతుక్కోకుండా ఉంటుంది, విడివిడిగా వస్తుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టొద్దు, అలాగని హైలో కూడా పెట్టొద్దు, మాడిపోతుంది. మీడియంలో పెట్టుకొని దగ్గర ఉండి చక్కగా డీప్ ఫ్రైని చేసేసుకోండి. ఈ విధంగా డీప్ ఫ్రైని చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. అదేవిధంగా మొత్తం మిశ్రమాన్ని కూడా డీప్ ఫ్రైని చేసేసుకొని బౌల్లో వేసేసుకోండి. ఈ విధంగా కూడాని మనం డీప్ ఫ్రై చేసుకొని తిన్నే కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగానే క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటూ ఉంటే పకోడాలా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. కానీ నేను ఇక్కడ మంచూరియా చేద్దాం అనుకుంటున్నాను కదా, ఈ విధంగా అయితే మొత్తం మిశ్రమాన్ని డీప్ ఫ్రైని అయితే చేసేసుకున్నాను. బేబీ కార్న్ అంతాని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని చూసారుగా, క్రంచీ క్రంచీగా అయితే బేబీ కార్న్ పకోడాలా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా పక్కన చే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టుకొని కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆనియన్, చిల్లీ, గార్లిక్ ఇవన్నీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయనైతే రోజ్ పెటల్స్లా కట్ చేసుకోండి. మిర్చి అయితే నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇందులో మీకు కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే పచ్చిమిర్చినే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత టొమాటో సాస్ని వేసుకుంటున్నాను. మీకు సోయా సాస్ కావాలంటే సోయా సాస్ కూడా వేసుకోండి, చిల్లీ కావాలంటే చిల్లీ కూడా వేసుకోండి. నాకైతే ఇక్కడ అవైలబుల్గా లేదు కనుక నేను వేసుకోవట్లేదు. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వన్ బౌల్లో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని చక్కగా వాటర్లా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఫ్రైలో వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక చక్కగా కలిపేసేయండి. ఈ విధంగా కొంచెం థిక్గా అవుతుందన్నమాట. ఇప్పుడు అదే బౌల్లో కొంచెం కార్న్ఫ్లోర్ బౌల్లోనే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిపేసేయండి. ఈ విధంగా కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బేబీ కార్న్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అటు ఇటు చక్కగా కలిపేసుకోండి. ఆ పేస్ట్ అంతాన్ని ఈ బేబీ కార్న్ ముక్కలకి పట్టేటట్టుగా కలిపేసుకోండి. తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. కొంచెం చల్లారాక దగ్గర పడిపోతుందనమాట. ఇది వేడివేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం యాక్చువల్గా చెప్పాలి అంటే రెస్టారెంట్ స్టైల్లో అలాగే చేశాను, కాకపోతే చిల్లీ సాస్, సోయా సాస్ని అయితే వేసుకోలేదు. తర్వాత క్యాప్సికమ్ని అయితే వేసుకోలేదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అవి వేసుకున్నారనుకోండి రెస్టారెంట్ స్టైల్లో లాగానే వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. ఈ విధంగా కూడా చాలా టేస్టీగా ఉంది. ఎంతో టేస్టీగా ఉండే బేబీకార్న్ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడాని ట్రై చేయండి. మీకు ఏవి అయితే అవైలబుల్గా ఉంటాయో అవి వేసుకునే చేసుకోండి. దానికోసమని పర్టికులర్గా అవి ఏవో ఒకటి లేకపోయినా అయ్యో అది లేదు కదా అని చెప్పేసి అనుకోకుండా ఈ విధంగా కూడా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. బయట కొనేటప్పుడు అందులో ఏం ఆయిల్ వేసుకొని చేస్తుంటారో మనకి తెలియదు, కానీ అలాగని బయట కూడా తినకుండా వదిలిపెట్టేయం కదా, బయట తింటూ ఉంటాము. అదేవిధంగా మనం ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తూ ఉండండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.